చక్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ బాలాపూర్ చౌరస్తాలో నూతనంగా నిర్మించిన లక్ష్మీ కావ్య హాస్పిటల్ ను మాజీ మంత్రి, మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు.
ముందుగా బాలాపూర్ గ్రామ ప్రజలకు అండ్ లెనిన్ నగర్ గ్రామ ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బాలాపూర్లో లక్ష్మీ కావ్య హాస్పిటల్ అనేది ప్రారంభోత్సవానికి మేము ఉపసంహరణ చేసుకున్నాము. దాంట్లో పార్ట్నర్షిప్గా ఉన్నటువంటి మెయిన్ మా ఎండి కృష్ణారెడ్డి గారు, దానికి మాకు ఎన్నో బ్యాక్ బోన్గా ఉన్నటువంటి నరేందర్ రెడ్డి గారు అండ్ డాక్టర్ అంజలి మేడం గారు మాకు చాలా కృతజ్ఞతలు. మేము వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఒక 25 ఇయర్స్ నుంచి ఉన్న హాస్పిటల్ను మాకు ఈరోజు మా నమ్మకం మీద మాకు అప్పగించడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా వాళ్ళ మాటను కాదనకుండా ఏ రోజు కానీ ఎవరికి బ్యాడ్ నేమ్ రాకుండా మేము మంచి ఆధునిక పరిజ్ఞానాలతో మంచి యొక్క వైద్యం అందించాలని మా కోరిక మేరకు మేము ఈ ముందుకు రావడం జరిగింది. కాబట్టి మేము లేటెస్ట్గా ఓటీ కానీ, ఐసీ కానీ, ల్యాబ్ కానీ, అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ తక్కువ ధరలతోటి మినిమికం మామూలుగా ఉన్నటువంటి లేబర్ ఎవరైతే డిపెండ్ అయి ఉన్నారో నరేందర్ రెడ్డి సార్ పేరు మీద, ఇదే హాస్పిటల్ పేరు మీద వాళ్ళకు అనుకూలమైన వైద్యం ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాము. కాబట్టి దయచేసి మా యొక్క వైద్య సేవలు వినియోగించుకోవాలని కోరుచున్నాము.
మీ పేరు?
నా పేరు ప్రభాకర్ అండి, one of the partner. Thank you.
ఈ బాలాపూరు, నాదర్గులు, బడంగ్పేట మరియు మందమల్లమ్మ ఫంక్షన్ హాల్ కాడ నుంచి మనకు అందుబాటులో ఉన్నది ఒకటే ఒకటి పాత హాస్పిటల్ కావ్య హాస్పిటల్. కావ్య హాస్పిటల్ 30 సంవత్సరాల నుంచి మన నరేందర్ రెడ్డి గారు బాగా నడిపించారు. దాని తర్వాత సార్కు అనుకూల పరిస్థితులు లేనందువలన ఈరోజు మనము సబితా ఇంద్రారెడ్డి ద్వారా మనం హాస్పిటల్ ఈరోజు ప్రారంభోత్సవం చేసినాము. దాంతోపాటు మన హాస్పిటల్కి పాత ఎక్విప్మెంట్ అన్నీ తీసేసి కొత్తవి మిషనరీ మొత్తం అన్ని మిషన్లు, ఆపరేషన్ థియేటరు, వేరే x ray, ECG, CT scan, MRI అన్ని మిషన్లు కొత్త మిషన్లు పెట్టేసి ఈరోజు ప్రారంభించడం జరిగింది. కావున ప్రజలందరూ తక్కువ ఖర్చుతోటి ఇక్కడ వినియోగించుకోగలని మనవి చేస్తున్నాము. దయచేసి ఈ బాలాపూర్ చుట్టుముట్టు ప్రజలందరికీ ఇది మన యొక్క మనవి. అందరూ అందుబాటులో ఉన్న వైద్యం అందిస్తాము. ప్రతి డాక్టర్ మన దగ్గర అందుబాటులో ఉన్నారు, ప్రతి సర్జన్స్ ఉన్నారు, న్యూరో సర్జన్స్ ఉన్నారు, అన్ని డాక్టర్స్ మన అందుబాటులో ఉన్నారు. నర్సులు కూడా చాలా సీనియర్ నర్సులు ఉన్నారు, ల్యాబ్ టెక్నీషియన్లు మంచి ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు. మీరు దయచేసి అందరూ వచ్చి వినియోగించుకోవాలని మనవి చేస్తున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మనం బాలాపూర్లో మన లక్ష్మీ కావ్య హాస్పిటల్ని ప్రారంభోత్సవం జరిగింది. అందరూ బాలాపూర్ ప్రజలు మన సదుపాయాలను వినియోగించుకోవాలని కోరుతున్నాము. మన దగ్గర అన్ని CT scan, MRI scan, ultrasound scan, అన్ని ల్యాబ్ సౌకర్యాలు కలిగి మీరు ఉదయం మార్నింగ్ 8 ఓ క్లాక్ నుంచి 8 ఓ క్లాక్ నుంచి.